Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ వీడియోలో గ్రూప్ 4లో మీ ప్రశ్నలకి నా సమాధానాలు FAQ అండి. సో ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ పైన సో కొన్ని కామెంట్స్ అయితే పిక్ చేసి నేను మీ యొక్క ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి, తప్పకుండా మరి లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మొదటిది మనకు అప్లికేషన్ PDF ఎలా తీసుకోవాలని చెప్పేసి ఒక కామెంట్ అయితే మరి అడుగుతున్నారు. సో గ్రూప్ 4 యొక్క అప్లికేషన్ PDF అయితే ఎలా download చేసుకోవాలి? ఎందుకంటే మనకు యాక్చువల్ చూస్తున్నట్లయితే మనకు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో సో దాంట్లో PDF application ఉన్నది, PDF అప్లికేషన్ ఫామ్ ఉన్నది అండ్ హాల్ టికెట్ ఉన్నది. సో ఈ రెండు ఉన్నాయి కదా సార్, మరి ఎగ్జామ్ రాసి మస్తు రోజులు అయింది, అవి మా దగ్గర లేవు, ఎట్లా తీసుకోవాలి అని చెప్పేసి చాలా మందికి అయితే డౌట్ ఉన్నది. సో మంచి క్వశ్చన్ అడిగాడు. సో దీనికి నేను ఇక్కడ మీకు సమాధానం చెప్తున్నాను చూడండి. మనకు tspsc వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీరు మీ యొక్క హాల్ టికెట్ అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ చూడండి, know your hall ticket number అని చెప్పేసి ఉంటుంది, రైట్. సో దీనిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ నోటిఫికేషన్. సో మనము ఏంటి గ్రూప్ 4కి సంబంధించినటువంటిది download చేసుకోవాలనుకుంటున్నాం కదా, సో ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ యొక్క TSPSC ID, date of birth, ఈ క్యాప్చా ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇక ఇంకా రెండోది వచ్చేసి download సబ్మిటెడ్ అప్లికేషన్. సో ఇది కూడా మీరు ఈజీగా ఇక్కడ నుంచి download చేసుకోవచ్చు. వెరీ సింపుల్, దాని కిందనే ఈ ఆప్షన్ ఉంటుంది, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే కూడా మనకు డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇందులో మన యొక్క నోటిఫికేషన్ గ్రూప్ 4 అనేది సెలెక్ట్ చేసుకోవాలి, రైట్. గ్రూప్ 4 యొక్క నోటిఫికేషన్, tspsc ID, మీ యొక్క date of birth and captcha ఇక్కడ ఎంటర్ చేసి గెట్ డేటా అంటే కనుక మీరు అప్లై చేసినటువంటి ఏదైతే ఫామ్ ఉందో download సబ్మిటెడ్ అప్లికేషన్ ఫామ్ మీకైతే download చేసుకోవచ్చు అనమాట ఈజీగా. సో అట్లా మీరు అప్లికేషన్ ఫామ్ PDF అయితే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనకు కామెంట్ చూసినట్లయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఓన్ డిస్ట్రిక్ట్స్ లోనే ఉంటాయా ఆర్ హైదరాబాద్ లోనా? రైట్, మంచి క్వశ్చన్ అడిగాడు తమ్ముడు, సారీ రమ్య మేడం అనుకుంటాను, రైట్. ఇక్కడ చూసినట్లయితే మనకు tspsc దాదాపుగా ఇప్పుడు 1:3 లిస్టులో మనకు దాదాపు 25,000 మందిని పిలుస్తున్నారు. సో ఈ 25,000 మందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మరి అన్ని జిల్లాలలో ఉంటుందా లేకపోతే మనకు tspsc ఆఫీస్ అయినటువంటి నాంపల్లిలో ఉంటుందా ఏందనేది మనకు క్లారిటీ వస్తుంది. సో అది ఇప్పుడు మనం చెప్పలేమండి. బహుశా ఒకవేళ tspsc ఇంతమందిని ఇక్కడికి రప్పించే బదులు మరి జిల్లాకు ఒక వెన్యూ పెట్టి వెన్యూ సెంటర్ పెట్టేసి అక్కడ మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవచ్చు అంటే అక్కడ అలా చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. లేదు అందరూ హైదరాబాద్కే వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలని వాళ్ళు ఒకవేళ గైడ్ లైన్స్ ఇస్తే కనుక ఖచ్చితంగా ఇక్కడ రావాల్సి ఉంటుంది. సో దీనిపైన క్లారిటీ అనేది మనకు ఖచ్చితంగా 1:3 లిస్ట్ ఎప్పుడైతే వస్తుందో దాంట్లోనే అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేస్తారు. ఆ రోజు మనకు ఒక ప్రెస్ నోట్, వెబ్ నోట్ కూడా మనకు రిలీజ్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. బహుశా 99% అయితే నేను హైదరాబాద్ అని అనుకుంటున్నాను. బహుశా చూద్దాం ఏమవుతుందో ఏందో తెలియదు, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే, సార్ మీకు కాల్ చేయడం ఎలా, కాల్ మీ ఫర్ యాప్లో. సో ఈ వెరీ సింపుల్, మీరు కాల్ మీ ఫర్ యాప్లో మీరు యాప్ download చేసుకున్న తర్వాత మాస్టర్ టీవీ అని చెప్పేసి మీరు అక్కడ పైన సెర్చ్ బార్లో మరి మీరు సెర్చ్ చేయండి. సో మాస్టర్ టీవీ అని చెప్పేసి వచ్చిన తర్వాత మీరు దాంట్లోకి వెళ్ళి నాకు ఈజీగా కాల్ చేయొచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాతోని ఈజీగా మాట్లాడొచ్చు, రైట్. ఇక నెక్స్ట్ కామెంట్ చూద్దాం. నాకు సెకండ్ క్లాస్ నుండి బోనోఫైడ్ సర్టిఫికేట్ ఉంది, సరిపోతుందా సార్? ఓకే, నో ప్రాబ్లం, సరిపోతుంది. యాక్చువల్లీ ఇక్కడ మనకు చూసినట్లయితే మీకు సెకండ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు బోనోఫైడ్ సర్టిఫికేట్స్ ఉన్నాయన్నమాట, రైట్. అయితే ఫస్ట్ క్లాస్ లేదు, ఫస్ట్ క్లాస్ లేకపోతే ఏమైనా ఇబ్బంది అవుతుందా సార్ అంటే ఏమీ కాదు, మనకు కరెక్ట్గా 4 సంవత్సరాలు కంటిన్యూషన్గా బోనోఫైడ్ ఉన్నా కానీ సరిపోతుంది. అవి చూస్తారు 4 ఇయర్స్కి సంబంధించినవి, ఏ జిల్లాలో ఉంటే ఆ జిల్లా మనకు లోకల్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ క్లాస్ లేకపోతే ఇబ్బంది ఏంటంటే ఇబ్బంది ఏముండదు 99% అయితే. కాకపోతే ఆ యొక్క స్కూల్ ఉంటే తీసుకోండి, లేకపోతే కనుక ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ తీసుకోండి. అక్కడ కూడా లేకపోతే కనుక లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకోవడానికి ట్రై చేయండి ఫస్ట్ క్లాస్కి సంబంధించినటువంటి ఆ యొక్క అకాడమిక్ ఇయర్లో, ఓకేనా. సో దానికి పెద్ద మనకు వరి కావాల్సినటువంటి అవసరం లేదు. బట్ ఒకవేళ స్ట్రిక్ట్గా వాళ్ళు గనక ఒకవేళ డీవీలో డాక్యుమెంట్ వెరిఫికేషన్లో వాళ్ళు ఏదన్నా ఖచ్చితంగా ఉండాల్సిందే అని చెప్పేటటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు తీసుకొని పెట్టుకోవడం అయితే ఉత్తమం, నా సజెషన్ అది, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే, బ్రో ఇన్కమ్ సర్టిఫికేట్ ఫిబ్రవరిలో తీసుకున్నది ఉంది, అది సరిపోతుందా? ఫైనాన్షియల్ ఇయర్ నుంచి ఉండాలి అని ఏమైనా ఉంటుందా? సో మనకి దీనికి సంబంధించి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మనము ఫిబ్రవరి మంత్లో తీసుకున్నారంట. సో ఫిబ్రవరి మనకు అనేది లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుంది. సో ఫైనాన్షియల్ ఇయర్గా చూసుకుంటేనేమో మనకు మార్చ్ తర్వాత తీసుకున్నది వ్యాలిడ్ అవుతుంది, ఆ విధంగా ఉంటుంది. లేదంటే మనకు ఖచ్చితంగా పాతదైనా కానీ వర్తిస్తుంది. కానీ నా యొక్క బెటర్ సజెషన్ ఏంటంటే మీరు ఆఫ్టర్ మార్చి తర్వాత తీసుకున్నదైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫైనాన్షియల్ ఇయర్ కింద వాళ్ళు చూసినా కానీ ఎట్లా చూసినా కానీ మీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి మార్చి తర్వాత మళ్ళీ ఏం లేదు, మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేయండి, వారం రోజుల్లో వస్తుంది మీకు. మార్చి తర్వాత తీసుకున్నదైతే బెటర్. సార్ నాకు ఫస్ట్ క్లాస్ సర్టిఫికేట్ లేదు, ఎట్లా? ఎస్, ఇందాకనే చెప్పాను నేను, first class bonafide certificate or second class ఏది లేకున్నా కానీ మీరు చేయాల్సింది ఒకటే, మీకు ఆ యొక్క స్కూల్ యొక్క వాళ్ళ యొక్క రిజిస్టర్ అనేది ఒకవేళ ఆ స్కూల్ మూతపడి ఉంటే గనక ఆ యొక్క స్కూల్ యొక్క రిజిస్టర్ అనేది మనకు సంబంధిత డిఈఓ ఆఫీస్లో, ఎంఈఓ ఆఫీస్లో అక్కడ ఇచ్చేసి ఉంటారు, అక్కడ అటెండెన్స్ రిజిస్టర్లు. అవి గనక మీకు అక్కడ అవైలబుల్ ఉంటే గనక మీకు అక్కడ నుంచి మీరు సర్టిఫికేట్ తీసుకోవచ్చు. అక్కడ కూడా అది రికగ్నైజ్డ్ కాదు, వాళ్ళు ఎలాంటి రిజిస్టర్లు ఇవ్వలేదు అక్కడ అంటే గనక మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకోండి. ఆ ఇయర్కి సంబంధించినటువంటి అకాడమిక్ ఇయర్లో సరిపోతుంది, మిగతావన్నీ ఒరిజినల్ ఉండాలండి, నో ప్రాబ్లం, రైట్.
హాయ్ సార్, ఆన్లైన్ అప్లికేషన్లో నా డిగ్రీ హాల్ టికెట్ నెంబర్ తప్పుగా ఉంది, ఎలా సార్? నో ప్రాబ్లం, ఈ చాలా లిటిల్ బిట్ అంత మేజర్ ప్రాబ్లం అయితే కాదు. ఆన్లైన్ అప్లికేషన్లో డిగ్రీ హాల్ టికెట్ నెంబర్ కొంచెం తప్పు మిస్టేక్ అయింది, అది బై మిస్టేక్ ఎవరైనా చెయ్యి ఉండొచ్చు. మనం బై మిస్టేక్ అక్కడ అప్లై చేసేటప్పుడు ఇంటర్నెట్ కేఫ్ అతను బై మిస్టేక్ అలా ఎంటర్ చేశారని చెప్పినా సరిపోతుంది. మీరు ఒరిజినల్ సర్టిఫికేట్ చూపిస్తే నో ప్రాబ్లం, ఓకేనా? సో ఇలాంటి చిన్న చిన్న వాటికి మీరు ఎలా భయపడడం అవసరమే లేదు. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే సార్ 1:3 జాబితాలో ఏ డిస్టిక్ లో ఎంత వరకు ర్యాంకు వస్తుందో వీడియో పెడతా అన్నారు, వీడియోస్ చేయండి నల్గొండ నుంచి. ఎస్, ఆల్రెడీ ఇప్పుడే మనం ఈరోజు మధ్యాహ్నమే ఆల్రెడీ దీనిపైన వీడియో చేసాము. ఆ యొక్క వీడియో కూడా నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఇంకెవరైనా చూడకపోతే కనుక ఖచ్చితంగా చూడండి. పాస్ట్ లో మరి ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యి మరి కోర్టులో అది ప్రూవ్ అవ్వకపోతే మరి తప్పుడు కేసు అని కొట్టివేశారనమాట. సో దానివల్ల గ్రూప్ 4 జాబ్కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, ప్లీజ్ రిప్లై ఇవ్వండి. సో బ్రదర్ ఏదో కేసులో మరి ప్రాబ్లం ఉన్నట్టుంది, ఏదైనా చూడండి. ఇలాంటి కేసెస్ ఏమైనా కానీ మీ పైన ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా మీకు ఎలాంటి కేసులో ఎలాంటి ఎఫ్ఐఆర్ లేదు అని చెప్పేసి మీ దగ్గర క్లియరెన్స్ సర్టిఫికేట్ కానీ ఏదైనా ఉంటే గనక మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు చూపెట్టొచ్చు. తర్వాత మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ తర్వాత మీరు దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ బ్రదర్కి చూసినట్లయితే కోర్టులో అది ప్రూవ్ అవ్వకపోతే తప్పుడు కేసు అని చెప్పేసి కొట్టివేశారంట. సో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. సో దాని వల్ల ఏమన్నా ఉంటుందంటే ఏముండదు. ఎందుకంటే ఇట్లాంటి క్రిమినల్ యాక్టివిటీస్ అట్లాంటిది ఏమన్నా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అట్లాంటి కేసు బ్యాక్గ్రౌండ్స్ ఏమన్నా ఉన్నాయా అని చెక్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయ్యింది, కోర్టులో కొట్టివేశారు కాబట్టి అక్కడి నుంచి రికార్డ్ అనేది తొలగించేస్తారు వాళ్ళు, అక్కడ రాయడం జరుగుతుంది. కాబట్టి సో మీ జాబ్కి అయితే ఏం ప్రాబ్లం ఉండదని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే, నో ప్రాబ్లం. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోలో. సో మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.